Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో podapatri chettu యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీరు ఏదైనా పండ్లు, పూలు, చెట్లు లేదా మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే సో వాటి యొక్క నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, podapatri chettu ఎక్కువగా అడవులలో, పొలాల గట్లపై పెరుగుతుంది. దీనిలో ఉన్న ఔషధ గుణాలు తెలిసిన చాలామంది ఈ మొక్కను ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు. పొడపత్రిని పుట్టబద్రి మధుమేహాన్ని తగ్గిస్తుంది కాబట్టి దీనిని మధునాశిని అని పిలుస్తారు. పొడపత్రి ఆయుర్వేద వైద్యం పూర్వకాలం నుంచి ఉపయోగిస్తున్నారు. podapatri mokka ఆకుల చూర్ణాన్ని తీసుకోవటం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. పొడపత్రి ఆకులు జిమ్మిమిక్ ఆమ్లం ఉంటుంది. ఇది తీపి పదార్థాలు తినాలనుకునే యావను తగ్గించడానికి సహాయపడుతుంది. మధుమేహాన్ని అంటే డయాబెటీస్ తగ్గించడంలో పొడపత్రి అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు podapatri aaku చూర్ణం తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటుంది. ఈ ఆకులకు డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయి. ప్రతిరోజు ఈ ఆకుల చూర్ణం తీసుకుంటే మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. లేదంటే ఈ ఆకులను 2 తీసుకొని నమిలి తినాలి. ఈ ఆకులలో ఉండే చిన్విక్ యాసిడ్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. కాకపోతే ఈ ఆకులు కొంచెం చేదుగా ఉంటాయి. షుగర్ ఉన్నవారు ఈ ఆకులను తింటే చేదుగా అనిపించవు. ఆ ఆకులను నమిలితే చప్పగా ఉంటాయి. మిగతా వారికి మాత్రం కటిక చేదుగా ఉంటాయి. అయినప్పటికీ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ ఆకులను ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించాలి. ఈ తయారు చేసుకున్న కషాయాన్ని ప్రతిరోజు ఉదయం పరకడుపున తాగాలి. ఇలా రోజు తీసుకుంటే త్వరగా మధుమేహాన్ని తగ్గించవచ్చు. ఇక ఫ్రెండ్స్, పొడపత్రి ఆకుచూర్ణం తీసుకుంటే జీర్ణకారిక పని బాగా చేస్తుంది. అంటే జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్ పనితీరును ఇది బాగా మెరుగుపరుస్తుంది. కాన్స్టిపేషన్, యూరినరీ ప్రాబ్లమ్స్ని ఇది నివారిస్తుంది. ఉబ్బసం ఉన్నవారు రోజు 2 గ్రాముల ఈ ఆకుల చూర్ణాన్ని తీసుకోవాలి. శ్వాస సంబంధిత సమస్యలను రాకుండా ఇది చూస్తుంది. అలాగే లివర్ సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.